అంజలి రవితో కావేరి ఎవరు అని అడిగిందట.
అమ్మో, ఆ రాజీ సామాన్యురాలు కాదు.
నా భయం అదే. లక్కీగా రవి కావేరి కాదని మార్చి చెప్పి నమ్మించాడు కాబట్టి సరిపోయింది. లేదంటే అంజలి మనకు దక్కేది కాదు.
ఆ రాజీ వల్ల నేను అంజలి విడిపోతామని భయంగా ఉందన్నయ్య. అంజలి లేకుండా నేను బ్రతకలేను. అంజలి లేకుండా నేను బ్రతకలేను అన్నయ్య, నేను బ్రతకలేను.
రే ఇక చాలే ఆపు, అంజలి వెళ్ళిపోయింది.
రుక్మిణి, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. రాజీ కాదు, మీ వాళ్ళనుకున్న నువ్వు వాళ్లే దుర్మార్గులను త్వరలోనే తెలుసుకుంటావు.
ఇప్పుడు చెప్పు, ఎవరా ఫ్రెండు? ఆడా మగా?
ఛీ, నాకు సిగ్గేస్తోంది బాబు.
చా నిజమే, అయితే బాయ్ ఫ్రెండేనన్నమాట.
కాదు, గర్ల్ ఫ్రెండేలే.
మరెందుకు సిగ్గుపడ్డావు?
బాయ్ ఫ్రెండ్ అనగానే సిగ్గుపడ్డాను గాని మేడం మనకంత సీన్ లేదు. మీ వాడు చాలా సాఫ్ట్.
మావాడా?
మీ వాడన్నానా? అబ్బే, ఏదో సరదా కల అనేశాను.
నాకు అనుమానమే, నువ్వేదో దాస్తున్నావు, ప్లీజ్ చెప్పవా?
సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తానులే.
చూడు, నీకేనేమో ఫోన్.
హలో హలో, ఎవరండి మాట్లాడేది? నా పేరు ఐశ్వర్య, కృష్ణకాంత్ గారు అమ్మాయిని. మీరెవరు మాట్లాడేది? నా పేరు శరణ్య, అంజలితో మాట్లాడాలి. సరే ఇస్తున్నాను. అంజలి, నీకే ఫోన్.
నాకా? ఎవరు చేస్తుంటారు? హలో
హలో అంజలి, నేను శరణ్యని. నేను కలిశాను కదా, కావేరి ఫ్రెండ్ అని చెప్పానే.
అయితే ఏంటి?
అదేంటి మర్చిపోయారా? ఈరోజు కావేరి ఇంటికి వెళ్దాం అనుకున్నాం కదా.
అక్కర్లేదు, నేను రవి దగ్గర మొత్తం తెలుసుకున్నాను. నేను రవిని నమ్ముతున్నాను.
కాదు, రవి నిన్ను నమ్మించాడు. చాలా సులభంగా అవతల వాళ్ళని మాయ చేయటంలో రవి చాలా తెలివైనవాడు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
నిజానిజాలు తెలుసుకోవాలనుంటే బయటికి రమ్మంటాను. మీ అమ్మగారి మంచితనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయమంటాను.
సరే వస్తాను. మా అమ్మ కోసం కాదు, రవి నిర్దోషి అని వినడానికి వస్తాను. ఒకవేళ మా అమ్మ చెప్పేది అబద్ధమే అయితే ఇంకెప్పుడు మా అమ్మ మొహం చూడనని చెప్పండి.
చెప్పండి, మా నుండి మీకు ఏ సహాయం కావాలి?
సార్, ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చింది నిజంగా ఓ సహాయం ఆశించే.
అడగండి సార్.
ఇవి నా సర్టిఫికెట్స్. మీ కంపెనీలో జాబ్ కావాలి సార్.
What? నేను మీకు జాబ్ ఇవ్వాలా? <laughs> ఏంటి సార్ జోక్ చేస్తున్నారా?
లేదు సార్, నేను నిజమే చెప్తున్నాను సార్.
The great Gangadharam గారు అబ్బాయి నా దగ్గరికి ఉద్యోగం కోసం రావటమా?
పరిస్థితులు అలా వచ్చాయి, అందుకే రాక తప్పలేదు.
మీ ఆస్తుల విషయంలో జరిగిన పరిణామాల గురించి నేను విన్నాను. ఆ తర్వాత రాజేశ్వర్ గారు మీకు కొంత ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేశారని కూడా విన్నాను. ఇంక మీకు లోటేముంది?
లేదు, నా సిద్ధాంతాలకు విరుద్ధంగా ఆ వచ్చిన ఆస్తులను నేను అందుకోలేను. అందుకే ఎక్కడో గుట్టుగా చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతికేద్దాం అనుకుంటున్నాను.
మీ ఆశయం బాగుంది, దానికి నా అభినందనలు తెలియచేస్తున్నాను. కానీ మీకు జాబ్ ఎలా ఇవ్వగలను? లోగడ మీ నాన్నగారి సహాయంతోనే నేను పైకి వచ్చాను. అంటే ఒక రకంగా నేను మీకు సేవకుణ్ణి.
వద్దు సార్, అంత మాట అనద్దు. నా పరిస్థితిని అర్థం చేసుకుని ఓ ఉద్యోగం ఇప్పించండి. మీకు నా పని మీద నమ్మకం కలిగినప్పుడే కంటిన్యూ చేయండి.
మీరు చెప్తున్నది నాకు అర్థమవుతుంది, కానీ ప్రస్తుతం నా దగ్గర ఖాళీలు ఏమీ లేవండి.
పోనీ మీకు అవకాశం ఉన్నప్పుడే ఇప్పించండి.
మీరు నన్ను అర్థం చేసుకోవటం లేదు. సరే, అసలు విషయం బయట పెట్టేస్తాను. మిమ్మల్ని శాసించి నేను పని చేయించుకోలేను. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే మీ నాన్నగారు గుర్తుకొస్తూ ఉంటారు. గౌరవంతో లేచి నిలబడాల్సి వస్తుంది. అందుకే ప్లీజ్ మరోలా అనుకోకండి.
పాపం సార్, మన కంపెనీలో మూడు చిన్న ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఒక దాంట్లో సెటిల్ చేయాల్సింది.
ఆ మాత్రం నాకు తెలియదా? కానీ ఎందుకో అతను చూస్తే జాలి అనిపిస్తుంది. కానీ ఆ గంగాధరం గారు ముగ్గురు కొడుకులు తాగుబోతులు, తిరుగుబోతులు. వాళ్ళ అసమర్థత వల్లనే ఆ కంపెనీకి నష్టాలు వస్తున్నాయని అందరూ అనుకుంటారు. అలాంటిది అతన్ని మన కంపెనీలో జాయిన్ చేసుకుని నేను రోడ్డును పడలేను కదా.
రా అంజలి.
అంజలి, రమ్మా. వేణు, వేణు,
మీరా ఆంటీ? రండి రండి.
మీ అమ్మగారు అన్నయ్య లేరా?
అన్నయ్య లేడు, బయటికెళ్ళాడు. అమ్మ పడుకుంది, పిలుస్తానుండండి.
ఆ వద్దులే, మేం కాసేపు ఆగుతాం.
మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను.
పర్వాలేదు. ఆ అమ్మాయే కావేరి. చూడు ఎంత అమాయకత్వంగా నవ్వుతుందో. ఆ నవ్వులు బోసిపోవడానికి కారణం రవి. ఆ జీవితం కరిగిపోవడానికి, అర్ధాంతరంగా పైలోకాలకి వెళ్ళిపోవడానికి కారణం రవి. ఈ ఇల్లు, ఆమె తల్లి దుఃఖసాగరంలో మునిగిపోవడానికి కారణం రవి.
ఆపు, నేను వినలేకపోతున్నాను.
నిజాలెప్పుడూ కష్టంగానే ఉంటాయి.
అవి నిజాలనడానికి రుజువులేంటి?
అందుకేగా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను.
ఈ అమ్మాయి ఎవరా ఆంటీ?
నా కూతురమ్మ అంజలి.
అలాగా,
ఒక ముఖ్యమైన పని మీద ఇక్కడికి వచ్చాను.
ఏంటో చెప్పండి.
రండమ్మా.
ఏంటి?
మీ కావేరికి ఆ రవికి మధ్య ఉన్న సంబంధం గురించి నా కూతురు అంజలికి మీరు చెప్పాలి. ఎందుకంటే తను ఆ రవినే పెళ్లి చేసుకుంటానంటుంది.
చెప్తానమ్మా. మా అమ్మాయి దురదృష్టవంతురాలు. రవిని ప్రేమించింది, పెళ్లి వరకు వెళ్లారు. కానీ చివరి నిమిషంలో కావేరి రవికి దూరమైంది.
అదే ఎందుకు దూరమైందో చెప్పండి. రవి మోసగాడంటే అంజలి నమ్మడం లేదు.
పొరపాటు పడుతున్నారమ్మా. రవి చాలా మంచివాడు, దేవుళ్లాంటి మనిషి. కావేరి అతనికి ద్రోహం చేసింది.
ఆంటీ, మీరేం మాట్లాడుతున్నారు?
నేను నిజమే మాట్లాడుతున్నాను. కావేరి రవి డబ్బును చూసి ప్రేమించింది. రవి వాళ్ళ తండ్రి గారు ఆస్తి కావాలంటే కావేరిని మర్చిపోమన్నాడు. అయినా రవి ఆస్తి వదులుకుని కావేరి కోసం వచ్చేశాడు.
మా అక్క అసలు రూపం ఆ రోజు చూశాను. రవిగారిని నానా మాటలు అని బయటికి పంపేసింది. డబ్బు లేనివాడు నాకెందుకు అని వెళ్ళగొట్టింది.
అక్కడికి మేమెంత చెప్పాలని చూశాం, అయినా కావేరి వినలేదు. ఆ తర్వాత కావేరి ఆగడాలు మితిమీరిపోయాయి. ఎవరెవరితోనో తిరిగింది, గర్భవతి అయింది. అయినా రవి ఆమెను ఆదుకుంటానన్నాడు.
రవిగారి మంచితనాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది, అందుకే ఆత్మహత్య చేసుకుంది.
ఆపండి, మీరిద్దరూ అబద్ధాలు చెప్తున్నారు.
నా కూతురు గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకే ఉందమ్మా.
జరిగింది జరిగినట్లు చెప్పకపోతే మా జన్మకి విలువే ఉండదు. రవిగారు దేవుడు, మహానుభావుడు. మా అక్కే దురదృష్టవంతురాలు.
అంజలి, అంజలి, ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది. వీళ్ళెవరికో భయపడుతున్నారు. అమ్మా సీతమ్మ గారు, నా కూతురు భవిష్యత్తు పాడైపోతుంది. మీరెవరికో భయపడి నిజాలు దాస్తున్నారు. కావేరిలాగే దాని జీవితం కూడా నాశనం అయిపోతుంది. అమ్మా దయచేసి నిజం చెప్పండి. అమ్మా స్వాతి, సీతమ్మ గారు ప్లీజ్.
అమ్మ రాజేశ్వరి గారు, మీకు మాకు ఏవో పగలుండొచ్చు. కావేరి చావుని మీరు మీ స్వార్థానికి ఉపయోగించుకోవాలని చూశారు.
మా అన్నయ్యకి డబ్బు వస్తుందని ఆశ పెట్టి కేసు పెట్టించారు. అసలే అంతంత మాత్రంగా ఉన్న మా పరువు మొత్తం మీ వల్ల పోగొట్టుకున్నాం.
నా కూతురు కావేరి కొలటాని పది మంది మమ్మల్ని వేలెత్తి చూపించేలా చేశారు. ఇప్పటికైనా మా మానాన మమ్మల్ని బతకనివ్వండి.
అయ్యో అంజలి, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, నా మాట నమ్ము.
ఛీ, ఇంకెప్పుడు నాకు కనిపించొద్దు.
అంజలి, అంజలి,
స్వాతి, మీ అక్క చెడ్డదా? ఆ రవిగడు మంచివాడా? ఛీ, మీరు అసలు మనుషులు కాదే. దేవత లాంటి రాజేశ్వర్ గారికి అన్యాయం చేయాలని చూస్తారా? మిమ్మల్ని అసలు.
వద్దు శరణ్య, దయచేసి వాళ్ళు ఏమనొద్దు. ఇక్కడ జరగరాందేదో జరిగింది, లేకపోతే ఇంత పెద్ద అబద్ధం వీళ్ళు చెప్పరు. పోనీ నా కర్మ ఎలా ఉందో, అంతా నా తలరాత. అంజలి నాకు ఇక దక్కదు, అంజలి నాకు ఇక దక్కదు.
అయ్యో, దేవతలాంటి రాజీగారికి అబద్ధం చెప్పామే.
ఈడియట్, నిద్రపోతున్నావా? ఎంత ప్రమాదం తప్పిపోయింది. సమయానికి కింద ఫోన్ ఎత్తి అంజలితో రాజీ మాట్లాడుతున్న మాటలు విన్నాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఈ రోజుతో నీకు అంజలికి సంబంధం తెగిపోయి ఉండేది.
I'm sorry అన్నయ్య, ఇలా జరుగుతుందని ఊహించలేదు.
ఊహించాలరా, మనకున్న ఒకే ఒక ట్రంప్ కార్డు అంజలి. శత్రు మనలా నిద్రపోవటం లేదు, అప్రమత్తంగా ఉంది, అవకాశం కోసం ఎదురు చూస్తుంది. రేయ్, యుద్ధంలో గెలవాలంటే మనకి పట్టుదల ఉండాలిరా.
అన్నయ్య, ఇంకెప్పుడు అలా జరగదు. మన ఆస్తులు మనకు దక్కేంత వరకు అంజలిని నీడలా వెంటాడుతూనే ఉంటాను.
సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. కావేరి తల్లి చెల్లెలు ఇద్దరు ఇప్పుడు మన కంట్రోల్లో ఉన్నారు. అందుకే రాజీ కంటే ముందు నేనే వెళ్ళి
ఎవరు మీరు?
మీ కావేరిని చంపిన వాడి అన్నను మనుషుల్ని చంపటం మాకు చాలా తేలిక. ఇప్పుడు
వదులు, వదులు.
మిమ్మల్ని చంపటం నాకు పెద్ద కష్టమేం కాదు. మీరు నాకు ఉపయోగపడితే మిమ్మల్ని నేను వదిలేస్తాను.
చెప్పండి, ఇప్పుడు మేమేం చేయాలి?
ఆ రాజీ తన కూతుర్ని తీసుకొచ్చి కావేరీ చావు కారణం మా తమ్ముడు రవి అని మిమ్మల్ని సాక్ష్యం చెప్పమంటుంది. కానీ మీరు నిజం చెప్పరు, నేను చెప్పినట్లే చెప్తారు.
నిజమే అన్నయ్య, ఈరోజు నువ్వు ప్రమాదానికి అడ్డుపడకపోయింటే చాలా దారుణం జరిగిపోయేది. అన్నయ్య thanks, thanks a lot అన్నయ్య.
Ravi, relax relax.
Hello,
అత్తగారు బాగున్నారా?
షటప్.
మరి అదే వేలాకోలం అంటేను. ఏంటి బాగా బాధపడుతున్నారా? పాపం, అనుకున్నదొకటి అయిందొకటేనా? తప్పదండి, మీలాంటి మంచోళ్ళు మాలాంటి చెడ్డోళ్ళతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మరి. మేము కళ్ళు మూసుకొని పాలు తాగే పిల్లులం కాదు, చాటుగా నిలబడి వేటాడే పులులం.
రవి, అదృష్టం అనేది ఎప్పుడూ మీ వైపే ఉంటుందని ఆనందపడిపోకండి. ఎప్పుడైనా ఎక్కడైనా గెలిచేది న్యాయము ధర్మమే. ఈ క్షణంలో నేను ఓడిపోవచ్చు, కానీ నాకంటూ ఒక టైం వస్తుంది. అప్పుడు మీరు ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం నాదే అవుతుంది.
ఇలాంటి డైలాగులు చాలా వినేశాం. హలో రాజేశ్వరిదేవి, నీకు చిన్న సర్ప్రైజ్. మీ ఫ్రెండ్ మాట్లాడతాడట, మాట్లాడు.
చూడు రాజీ, ఇలాంటి చీప్ ట్రిక్స్ మాకు చాలా తెలుసు. ఎందుకంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేం చేస్తున్నవన్నీ వెధవ పనులే. కాబట్టి పొగరు తగ్గించి తలదించుకుని మా ఆస్తి మొత్తం మాకిచ్చే. కాదు కుదరదు ఇలాంటి మాటలు మేం వినం. ఆ ఇంకో విషయం, నీకెంతో టైం లేదు. మా రవి చాలా ఆవేశంలో ఉన్నాడు. నీకు అంజలి కావాలా, మా ఆస్తి కావాలా? త్వరగా నిర్ణయం తీసుకో. బాయ్.
కృష్ణ, కృష్ణ, నేను చెప్పేది విను. కృష్ణ, రవి, కృష్ణ.